డీల్ ఎంతవరకు వచ్చింది? ఏం పీకుతున్నారా చెప్పిన పని చేయకుండా? రే అది చేయకపోతే నా ఇజ్జత్ పోతదిరా మొత్తం.
హలో, ఆడు బయలుదేరాడు.
బయలుదేరాడా? సరే, వాడి సంగతి నేను చూసుకుంటా.
రారా. ఎవడు పంపించాడురా నిన్ను? ఎవడు చెప్పు చెప్పు. ఏయ్ తీరా ఫోన్ తీ, మాట్లాడు. దొరికానని చెప్పరా చెప్పరా.
అన్నా, మనకు దొరికేశాడన్నా.
నిజంగానా?
వెంచర్లోనే ఉన్నాం, వచ్చేయన్నా.
ఆ, ఇప్పుడే వస్తున్నా.
అన్నా నన్ను వదిలే అన్నా, నా తప్పేం లేదు.
ఏమ్రా బచ్చాగాడు అనుకున్నావురా?
ఆ? ఆ?
ఇదిగోరా, ఏదైనా అయితే నీ లైఫ్ కన్నా నాకే ఎక్కువ రిస్క్. జాగ్రత్త, కొన్ని రోజులు నన్ను కాంటాక్ట్ అవ్వకు. రే జాగ్రత్త.
సినిమా అవకాశం కోసమని హైదరాబాద్ వచ్చాను.
నేను ఇక్కడికి వచ్చింది కూడా సినిమా చేయడానికి.
అవునా? ఇన్ని సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను. ఎప్పుడు హైదరాబాద్ రావడం వెళ్ళడం, అవకాశం ఇస్తామంటారు ఎవరు. ఈసారి మాత్రం మంచి అవకాశం. డైరెక్టర్ ఏమో ఒక రెండు రోజులు పడుతుంది రావడానికి అన్నాడు. ముంబై వెళ్ళాడంట షూటింగ్కి, అందుకనే లాడ్జ్లో ఉండాల్సి వచ్చింది. ఆ సమయానికి మీరు లేకపోతే నాకు చాలా ఇబ్బంది అయ్యేది. నాకు చాలా పెద్ద హెల్ప్ చేశారు.
నాదేముందిలే బ్రదర్, నువ్వు ఆ ఫోన్ ఇవ్వబట్టే నాకు డీల్ ఓకే అయింది.
మీరేం చేస్తుంటారు బ్రదర్?
నేనేదో చిన్న బిజినెస్ చేస్తుంటా బ్రదర్. రేపు పెద్ద డీల్ చేయబోతున్నా, ఆ డబ్బులు వచ్చినాయి అనుకో ఫస్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తా. ఇద్దరు హీరోలు ఉంటారు ఆ సినిమాలో, అందులో మెయిన్ హీరో నువ్వే. ఏం నవ్వుతున్నావు?
చాలా సంవత్సరాల నుంచి వింటూ ఉన్నాను, మేము డబ్బులు పెడతాము, నీతో సినిమా తీస్తాము, నువ్వే హీరో అని. అందుకే నవ్వొచ్చింది.
అసలు నేను ఎవరో నీకు తెలుసా? నా పేరేంటో తెలుసా? నన్ను వీరేష్ అంటారు, వీరేష్. నేను ఒకసారి మాట ఇచ్చినాను అనుకో, ప్రాణం పోయినా మాట తప్పను.
Okay, thank you brother.
Cinema ఎక్కడ అనుకున్నావు? అక్కడ ఇక్కడ కాదు, దుబాయ్. ఒక్కరోజు ఆగు నువ్వు అంతే, ఒకటే రోజు. వీరేష్ గారి సినిమా అంటే ఎట్లుండాలి అసలు?
హలో అక్క,
పంతులుగారే మధ్యాహ్నం ఫోన్ చేశార్రా నాకు.
ఏం చెప్పారక్క?
నీ దశ మారిపోయింది. నీకు రాజయోగం పట్టిందిరా. నువ్వనుకున్నది ఏదైనా సాధిస్తావంట.
ఏమో అక్క, ఊరికే అలా చెప్తుంటారు, నువ్వేమో నమ్మేస్తుంటావు.
దేనికైనా ఓపికుండాలి మహేష్.
సరే అక్క, ఉంటాను.
సరే జాగ్రత్త, ఉంటాను. Good night.
Okay అక్క, గుడ్ నైట్.